అందరికీ నమస్కారం. సెంట్రల్ గవర్నమెంట్ ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడానికి ముందుకొస్తుంది. అదేంటంటే 30 రోజుల కన్నా ఎక్కువగా ఎవరైతే జైల్లో ఉంటారో, సీఎం అయినా కానీ, మినిస్టర్ అయినా కానీ, పిఎం అయినా కానీ, ఎవరైతే ఉంటారో వాళ్ళను పదవి నుంచి తప్పించేటటువంటి ఒక చట్టాన్ని అయితే తీసుకొస్తారు. అయితే ఈ విషయంలో గవర్నమెంట్ను అందరూ అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. అయితే ఎందుకో కానీ కాంగ్రెస్ చట్టానికి వ్యతిరేకంగా చెప్తుంది. కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకుల్ని ఇరకాటంలో పెట్టడానికి చట్టం తీసుకొస్తారని వారి వైపు నుంచి కామెంట్స్ వస్తున్నాయి. అయితే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మనకు ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుందో తెలియదు. అందువల్ల ఇలాంటి చట్టం ఉండడం వల్ల రేపటి రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఫామ్ కావచ్చు, బీజేపీ ప్రతిపక్షంలో ఉండొచ్చు. బీజేపీ పార్టీలో ఎవరైతే జైలుకి వెళ్తారో వాళ్ళని కూడా పదవి నుంచి రిమూవ్ చేయొచ్చు. కాబట్టి ఈ సందర్భంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఈ చట్టానికి వ్యతిరేకంగా చెప్పడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మన ఆల్ ఓవర్ ఇండియాలో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలా నేరాలు చేసి రాజకీయాల్లోకి వస్తారు. వాళ్ళపైన అనేకమైన కేసులు ఉన్నాయి కాబట్టి ఏ టైంలో జైలుకి వెళ్ళేది తెలుస్తలేదు. కాబట్టి ఇలాంటి చట్టాన్ని ఒకటి తీసుకొస్తే రాజకీయ నాయకులు కొంచెం భయం పుట్టుకొస్తుంది. జైల్లో ఉంటే మన పదవులు పోతాయి రా నాయన అని చెప్పేసి కొంచెం అవినీతి నేరాలు చేసేటటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కొంచెం దీన్ని వ్యతిరేకించొద్దు. మన ప్రజలకు మేలు కలిగేటటువంటి ఏ చట్టాన్నైనా ఆహ్వానించాలి ఖచ్చితంగా. సెంట్రల్ గవర్నమెంట్కు ఈ విషయంలో మాత్రం మనమందరం కూడా సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా.